హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక వెరైటీ fish curry చూపించబోతున్నాను. ఇదేంటంటే తెల్ల చేపల పులుసు. ఏంటి ఫిష్ అనుకుంటున్నారా? కాదండి, ఈ ఫిష్ ముక్కల్లా కనిపించే వెజిటేరియన్ కర్రీ మాట. ఈ కర్రీ మీకు ఆల్రెడీ తెలిసిన కర్రీయే, కాకపోతే చూడ్డానికి మాత్రం ఫిష్ కర్రీలా ఉంటుంది. ఫిష్ చేప ముక్కలు ఎలా ఉన్నాయి అలా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇదేంటంటే వెజిటేరియన్ కర్రీ అని చెప్పాను కదా, అదే రుచిలో fish curry రుచిలోనే ఉంటుంది. అరటికాయ కర్రీ అండి. అరటికాయ ముక్కల్ని ఫిష్ ముక్కల్లా కట్ చేసుకున్నాం ఇక్కడ. ఆ తర్వాత మనం తయారీ విధానంలోకి వెళ్ళిపోదాము. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, అలాగే చింతపండు రసం. ఇవి ఇంతకంటే మనకు అవసరం ఏమీ లేదు. గరం మసాలా అనేది కూడా మనం వేసుకుంటాము. చూడండి, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ తీసుకున్న తర్వాత మనం తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. పొయ్యి మీద కడాయి పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకుందాము. మనం చేపల కర్రీలో వేసేంత ఆయిల్ అయితే అవసరం లేదు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్న తర్వాత బాగా కలిపెట్టుకుందాం. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుందాం. అది బాగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై అవనిద్దాం. అయిన తర్వాత మనం ఫిష్ ముక్కలు అండి, అరటికాయ ముక్కలు వేసేసుకుందాం. ఈ అరటికాయ ముక్కలు వేసేసుకుని మనం కొద్దిగా ఫ్రై అవనిద్దాం. ఒకసారి కలియబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా మనం కలియబెట్టుకుంటే ఆ తర్వాత ఇంకా తిప్పుకోవాల్సిన అవసరమే లేదు. ఒక్కసారి చింతపండు రసం వేసాక మనం కలియబెట్టక్కర్లేదు. మనం ఫిష్ ఫ్రైలో ఎలా, ఫిష్లో ఎలా చేసుకుంటాం, ఫిష్ ముక్కలు నస్తమాటలు కదపం కదా, అదే విధంగా అన్నమాట. ఈ బాగా ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం వేసేసుకుందాం. మూత పెట్టి ఉడకనిద్దాం ఫ్రెండ్స్. చూడండి, చక్కగా ఉడికిపోద్ది. ఫిష్ పులుసులాగా అనిపిస్తుంది కదా మనకి. కొనే ముందు మనం గరం మసాలా వేసేసుకుని కొంచెం కొత్తిమీర జల్లేసుకుంటే మనకి అరటికాయ పులుసు రెడీ అయిపోతుంది. ఇది గనక మీరు తింటే అస్సలు వదిలిపెట్టరు. అంటే రొటీన్ అరటికాయ కర్రీ వేరు, ఈ కర్రీ వేరు. ఆల్మోస్ట్ ఫిష్ పులుసులాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ముక్క అయితే మనకి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడడానికైతే ఫిష్ కర్రీ లాగే అనిపిస్తుంది. ఇది వేసుకుని తింటే అన్నం ఒకేసారి తినేస్తారు, ఎంత బాగుంటుందో. ఒకేసారి అయిపోతుంది అన్నం, ఇంకా ఆపరమాట. ఆ విధంగా ఈ కర్రీ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ కర్రీ ట్రై చేసి చూడండి. మీకు గనక ఈ కర్రీ నచ్చినట్లయితే కుమార్ రాజా కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ వేసుకోండి, అలాగే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Thank you.